మాటల కందని మహా దారుణం ఇది. నోరు తెరిచి బాధపడక తప్పని పరిస్థితి. నిజంగా ఇది మన రాష్ట్రమేనా, తెలుగు రాష్ట్రాలు ఇలాంటివి జరుగుతాయా అన్నదే ఇప్పుడు అందరి నోట వినబడుతున్న ప్రశ్న. ఎక్కడో మన రాష్ట్రం నుంచి చాలా దూరం ఉన్న ఇతర ఇతర దేశాల్లో, ఇతరితర రాష్ట్రాల్లో ఊహించని స్థాయిలో వెలుగులోకి వస్తున్న వీడియోలను చూసే మనం భయపడతాం, తిట్టుకుంటాం. అలాంటిది ఈరోజు జరగాల్సింది జరిగిపోతూనే ఉంది. చూడకూడదు మన రాష్ట్రంలో ఇలాంటివి అనుకున్నవి సైతం ఈ రోజున చూసే పరిస్థితికి ఎందుకు వస్తుంది? ఎస్, తాజాగా ఆంధ్రప్రదేశ్లో నిన్న జరిగిన ఒక హత్య, దారుణమైన హత్య కేసు గురించే మనం మాట్లాడుతున్నామండి. పల్నాడులో అందరూ చూస్తుండగానే నడి రోడ్డుపై తెలుగుదేశం పార్టీ కార్యకర్త కొబ్బరి బోండాల కత్తితో ఏకంగా ఒక వ్యక్తిపై తెగబడ్డాడు. ఆ వ్యక్తి వైఎస్ఆర్సీపీ కార్యకర్త కావడం అత్యంత నిజంగా బాధను కలగజేస్తున్న విషయం. వైసీపీ కార్యకర్తను అత్యంత దారుణంగా చంపేయడం జరిగింది నడి రోడ్డుపై. ఈ పసుపు గూండాల బరితెగింపునకు ఇదిగో ఇది మరో పరాకాష్ట. రాష్ట్రంలో కేవలం కూటమి అధికారంలోకి వచ్చి 40 రోజులే అవుతుంది. కానీ రెడ్ బుక్ రాజ్యాంగం ఏ స్థాయిలో అమలవుతుంది అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ, ఇంతకన్నా మాటలు అవసరం లేదు అనేది మాత్రం అందరూ చెబుతున్నమాట. ఇక్కడ పోలీస్ యంత్రాంగం చేస్తున్న తప్పులు, వాళ్ళ అనాలోచిత నిర్ణయాలు, నిజంగా రాజకీయాలను పక్కన పెట్టి పోలీస్ వ్యవస్థ పూర్తిగా చేస్తున్న దిగజారుడు పనులకు మాత్రం నిజంగా ఇంకా ఇంకా బాధ కలుగుతుంది. టీడీపీ రౌడీలు ఆయుధాలు చేతబట్టి ఏకంగా ఒక అడ్డంగా ఒక నడి రోడ్డున ఈ స్థాయికి తెగబడుతున్నారంటేనే వీళ్ళ వెనకాల ఎవరున్నారు అన్నది నిజంగా ఆలోచించాల్సిన అవసరం. ఏం కాన్ఫిడెన్స్ వీళ్ళు అన్నది కూడా ఆలోచన చేయాలి. ఇన్ని రోజులు చూడని లేనిది ఈరోజు కొత్తగా ఎందుకు ఈ మాదిరి ఎగిరెగిరి పడుతున్నారు అన్న దానికి కూడా ఆలోచన చేయాలి. తొలి ఏకాదశి పర్వదినం నిన్న ఎటు చూసినా కోలాహలం. పల్నాడులో రామలింగేశ్వరుడి దర్శనం కోసం కిక్కిరిసిన భక్తజన సందోహం. బందోబస్తు ఏర్పాట్లో వందలాది మంది పోలీసులు ఉన్నారు. స్వయంగా ఎస్పీ పర్యవేక్షణ. బుధవారం రాత్రి 7:30 గంటల సమయంలో రాజకీయ కక్షలతో ఒక్కసారిగా పచ్చముఠాల ఉన్మాదం పురివిప్పింది. వినుకొండ నడిబొడ్డున వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఓ కార్యకర్తను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓ కార్యకర్త చేసిన హత్యకు, దారుణ హత్యకు ఇది పరాకాష్ట. వందలాది మంది పక్కన చూస్తుండగానే నిత్యం రద్దీగా ఉండే మండ్లమూరు బస్టాండ్ సెంటర్లలో ఈ దారుణం చోటు చేసుకుంది. మరోవైపు సత్తెనపల్లిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులకు తెగబడ్డారు. ఈ ఘటనలో పలువురు గాయపడగా చికిత్స కోసం మరికొందరు ఆసుపత్రికి ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి మర్డర్ చేశాడా, ఇతర ఎవడో చేశాడా అన్నది కాదు, చేసిన వాడు ఎందుకు ఇంత స్థాయిలో దారుణంగా తెగబడ్డాడు, రాజకీయ కక్షలు ఎందుకు ఈ స్థాయికి పెంచుకుంటున్నారు అన్నదే ఇక్కడ మా పాయింట్. రాజకీయం అన్నది ఈరోజు ఓ పార్టీ ఉంటుంది, రేపు ఇంకో పార్టీ అధికారంలోకి వస్తుంది. కానీ అధికారం ఉన్నప్పుడు ఓ మాదిరిగా, అధికారం పోయాక ఈ మాదిరిగా చేయడం అన్నది ఎంతవరకు ధర్మం?
ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త అనడానికి రుజువులు కూడా వెలుగులోకి వచ్చాయి. ఒకసారి మీరు ఈ ఫోటోలు చూడండి. తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు కోసం ప్రచారంలో భాగంగా అతను పాల్గొనడం కానీ ఒక్కసారి ఈ ఫోటోలు చూడండి. రెడ్ టీ షర్ట్లో ఉన్న వ్యక్తి, కేక్ తినిపిస్తున్న వ్యక్తి ఇతనే, మర్డర్ చేసిన వ్యక్తే. అందులో ఇగో తెలుగుదేశం పార్టీకి సంబంధించి కండువాలు కప్పుకొని తిరుగుతున్న ఫోటోలు ఇటీవల ప్రచారాల్లో కూడా. ఈ స్థాయిలో ఈయన తెలుగుదేశం పార్టీకి దగ్గరగా ఆయన పనిచేస్తున్నప్పటికీ ఈయనను తెలుగుదేశం పార్టీ అనొద్దు అంటే ఎలా? ఈయన ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి అని క్లియర్గా ఆధారాలతో సహా దొరికినప్పుడు ఏదేమైనప్పటికీ కూడా జరగాల్సిన నష్టం జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు జరగకుండా ఉండాల్సినవి వాటిపై చాలా సీరియస్గా దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఇటు jaganకు అటు chandrababu ఇద్దరికీ ఉంది. రాజకీయ కక్షలతోనే ముందుకు అడుగులు వేస్తామంటే మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ప్రజలు ఎదుర్కొంటారు. ఆ ప్రజానికమే చివరికి బలవుతున్నారు అన్నది కూడా ఇది చాలా బాధాకరమైన విషయం అనేది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty ప్రధాన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సంచలన ఆగ్రహం వ్యక్తం చేస్తూ రియాక్ట్ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలపై కేవలం కూటమి అధికారంలోకి వచ్చి అసలు ఎన్ని రోజులైంది, వీళ్ళు ఏం చేస్తున్నారు అనే దానిపై జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గానే ట్విట్టర్ వేదికగా రియాక్ట్ అవ్వడం జరిగింది. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుంది. లా అండ్ ఆర్డర్ అన్నది ఎక్కడా కనిపించడం లేదు. ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని వైఎస్ఆర్సీపీని అణగదొక్కాలన్న కోణంలో ఈ దారుణాలకు పాల్పడుతున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి నెలన్నర రోజుల్లోనే andhra pradesh అంటే హత్యలు, అత్యాచారాలు, రాజకీయ కక్షలతో చేస్తున్న దాడులు, విధ్వంసాలకు చిరునామాగా మారిపోయిందన్నారు jagan. నిన్నటి వినుకొండ హత్య జరిగిన ఘటనపై jagan ఆగ్రహం వ్యక్తం చేశారు. నడి రోడ్డుపై జరిగిన ఈ దారుణ కాండ ప్రభుత్వానికి సిగ్గుచేటన్నారు jagan. ముఖ్యమంత్రి సహా బాధ్యతతో వ్యవహరించాల్సిన వ్యక్తులు రాజకీయ దురుద్దేశాలతో వెనుకుండి ఇలాంటి దారుణాలకు ప్రోత్సహిస్తున్నారు. ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పోలీస్ సహా యంత్రాంగాలన్నిటినీ నిర్వీర్యం చేశారు. దీంతో నేరగాళ్లు, హంతకులు చెలరేగిపోతున్నారని, అధికారం శాశ్వతం కాదని, హింసాత్మక విధానాలకు వీడాలని chandrababuను గట్టిగా హెచ్చరిస్తున్నానన్నారు jagan. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో ప్రత్యేక విచారణ జరగాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతల పరిస్థితులపై వెంటనే దృష్టి పెట్టాలని దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని, అలాగే హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి విజ్ఞప్తి చేస్తున్నానన్నారు jagan. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరూ కూడా అధైర్యపడొద్దని, అన్ని రకాలుగా అండగా ఉంటానని భరోసానిస్తున్నానన్నారు jagan. ఇక వినుకొండలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను అంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రాత్రి 1:25 గాను ఆయన ట్విట్టర్ వేదికగా ట్వీట్ అయితే చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ వార్త వెళ్ళగానే నిజంగా ఈ స్థాయిలో జరుగుతున్న దారుణాలు, ఈ స్థాయిలో జరుగుతున్న అవమానాలు, ఈ స్థాయిలో జరుగుతున్న ఒక దారుణ హత్యలకు ఎవరు బాధ్యత వహించాలి? ఈరోజు ఆ వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు, అన్యాయంగా ప్రాణాలు కోల్పోయాడు. ఈ విచ్చల ఆ వీడియోలు కూడా మనం ప్లే చేసే పరిస్థితి ఈరోజు లేదు. ఎందుకంటే లా అండ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ మనకి వ్యతిరేకంగా పోలేము కాబట్టి యూట్యూబ్కు సంబంధించిన కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేది ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క మర్డర్ విజువల్స్ కానీ ఇంకోటి కానీ మనం డిస్ప్లే చేయలేము. ఆ డిస్ప్లే చేస్తే మొత్తం వీడియోనే యూట్యూబ్ బ్లాక్ చేస్తుంది, డిలీట్ చేస్తుంది. కాబట్టి ఆ రక్తపు కాండాలు మనం చూపించలేము. కానీ ఖచ్చితంగా మీరు ఎక్కడో దగ్గర మీరు ఇవి చూసే ఉంటారని ఆశిస్తున్నాం. కానీ అది చూడడం మనం గొప్ప కాదు, జరుగుతున్న నష్టానికి బాధ్యత ఎవరు వహించాలి? ఇలాంటివి జరగకుండా భయభ్రాంతులకు గురి చేసే ఒక పద్ధతిని ఎందుకు తీసుకురాకూడదు? ఈరోజు పోలీసులు ఎక్కడిదక్కడ, ఈరోజు కూడా మిథున్ రెడ్డి గారి మీద ఈరోజు ఉదయం రాళ్ల దాడి అనే ఒక ఇంటి దగ్గర, రెడ్డప్ప ఇంటి దగ్గర ఏ స్థాయిలో గందరగోళం ఏర్పడిందో పుంగునూరులో మనం చూస్తున్నాము. చిత్తూరు జిల్లా పుంగునూరులో ఏకంగా రాళ్ళు విసురుతుంటే పక్కకున్న పోలీసులు చేస్తున్న విధానం వాళ్ళని ఒక్కసారి మీరు ఆ విజువల్స్ కూడా చూడండి, ఎంత దారుణంగా వాళ్ళు చేస్తున్నారు. మరి ఈ స్థాయిలో పోలీసులు ఉన్నప్పుడు, ఈ స్థాయిలో ప్రభుత్వ పెద్దలు ఉన్నప్పుడు ఇక రాబోయే కాలంలో ఎట్లాంటి పరిస్థితులు వస్తాయి అన్న దానిపై ఇప్పుడు నిజంగా ఆందోళనగా ప్రజానికం అంతా ఉండడం విశేషం.